అంటే అవును, ఎప్పటిలోగా మనం డిజైన్స్ని కంపెనీకి ఇవ్వాలి అని అంటూ ఉంటే అది సాయంత్రం లోపు ఇవ్వాలి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. అయితే సరే శృతి, నేను మళ్ళీ కాల్ చేస్తాను నీకు అని అంటూ కా కావ్య అయితే జరిగిందంతా కళ్యాణ్కి చెప్తుంది. సాయంత్రం లోపు మీరు డిజైన్స్ గీయగలరా వదినా అని అడుగుతూ ఉంటే గీస్తాను కవిగారు, ముందు నా కుటుంబం పరువే నాకు ముఖ్యం, దాని గురించి నేను ఎంత దూరమైనా వెళ్తాను అని కావ్య అయితే అంటూ ఉంటుంది. కావ్య అన్న మాటకి అప్పుడే ఇక కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు, మరి ఇప్పుడు ఏం చేద్దాం వదిన అంటే సరే కవిగారు నేను చెప్పినట్టు చెయ్యండి అని కావ్య అయితే కష్టపడి ఇక పే డిజైన్స్ అయితే గీసేస్తుంది. గీసేసిన తర్వాత కళ్యాణ్ చేతికి ఇచ్చి, మీరు ఆ కంపెనీకి వారసులు, మీకు కూడా కంపెనీలో వాటా ఉంది, మీ పేరున కంపెనీ తరపున మరో నామినేషన్ చేసి డిజైన్స్ వేయండి అని అంటూ చెప్తూ ఉంటుంది కావ్య. అప్పుడే కావ్య కళ్యాణ్ ఇద్దరూ కూడా డిజైన్స్ తీసుకుని అక్కడికైతే వెళ్తారు. అప్పుడే అక్కడ వాళ్ళైతే నామినేషన్స్ అయిపోయాయి మేడం అని అనడంతో ప్లీజ్ సార్ ప్లీజ్ ఈ ఒక్కసారి నా మాట వినండి సార్ అని అంటూ బ్రతిమలాడుకుంటుంది కావ్య. అప్పుడు ఇక కావ్య ప్రాణ స్నేహితురాలే ఆ అవార్డులు ఇచ్చేటప్పుడు నామినేషన్లు అవి చూసేది. తను కనిపిస్తుంది కావ్యకి. ఇక కావ్యకి కనిపించేసరికి తన దగ్గరికి పరిగెత్తుకుంటూ కావ్య అయితే వెళ్తుంది. మేడం మేడం అని అనగానే తను వెనక్కి తిరగంగానే కావ్య ఆమెను చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. నువ్వా ప్రవళిక అని అంటూ ఉంటే అవును కావ్య నువ్వా అని ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఆశ్చర్యపోతూ ఉంటారు. నువ్వు నాకు ఒక హెల్ప్ చెయ్యాలి అని జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడే ఇక ప్రవళిక అయితే దాందేముంది, ఇలా ఇవ్వు నేను చూసుకుంటాను అని ఆ డిజైన్స్ని తీసుకుంటుంది. ఆ డిజైన్స్ని తీసుకున్న తర్వాత అప్పుడే ఇక కావ్య అయితే తను ఇంటికి వెళ్ళిపోతుంది. ఉదయం అవ్వంగానే అవార్డు ఫంక్షన్ అయితే మొదలవుతుంది. అందరూ కూడా వచ్చి కూర్చుంటారు, ప్రతి కంపెనీకి చెందిన చైర్మన్స్ అయితే. అప్పుడు ఇక ఈరోజు జ్యువెలరీ చాలా గట్టిగా పోటీగా అందరూ కూడా చాలా బాగా డిజైన్స్ వేసి తీసుకువచ్చారు. కానీ పోటీకి సమానంగా ముగ్గురు మాత్రమే విజేతలుగా నిలబడతారు. Number one, number two, number three. మరి నెంబర్ త్రీ ప్లేస్లో అయితే ఉండబోతుంది చాణక్య కంపెనీ అని అనౌన్స్మెంట్ చేస్తారు. మరి నెంబర్ వన్లో ఎవరుండబోతున్నారో మీకు తెలుసా తెలుసా మీకు అని అంటూ అడుగుతూ ఉంటే సామంత్ కంపెనీ అని అందరూ అరుస్తూ ఉంటారు. అది విని ఒక్కసారే రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మీరు అనుకున్నట్టు సామంత్ కంపెనీ కూడా ఈ జాబితాలోనే ఉంది. కానీ సామంత్ కంపెనీ కన్నా ముందే స్వరాజ్ కంపెనీ వాళ్ళు అద్భుతమైన డిజైన్ ఇచ్చారు, వాళ్ళకే మొదటి సన్ మొదటి అవార్డు అయితే రాబోతుంది, మొదటి ర్యాంకు అని ఫస్ట్లో స్వరాజ్ కంపెనీని నిలబెడతారు. అది చూసి ఇంకా ఒక్కసారి అనామిక అలాగే సామంత్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు ఇక సామంత్కి రెండో ప్లేస్ వచ్చిందని చెప్పడంతో ఇక సామంత్ వైపు తిరిగి నవ్వుతూ ఉంటాడు రాజ్ అయితే. అలా నవ్విన తర్వాత దీంట్లో ఒక ట్విస్ట్ ఉంది, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈసారి స్వరాజ్ కంపెనీ వాళ్ళు ఇద్దరుగా నామినేషన్ వేశారు. ఒకటి స్వరాజ్ గారైతే మరొకరు వాళ్ళ తమ్ముడు కళ్యాణ్. ఆయన కూడా ఈ ఆస్తికి వారసుడే కాబట్టి ఆయన కూడా ఇక్కడ నామినేషన్ వేసే అధికారం ఉంది. కాబట్టి వాళ్ళ తమ్ముడు వల్ల, కళ్యాణ్ వల్ల ఈరోజు రాజు వేసిన డిజైన్స్ కాకుండా ఇలాగా కళ్యాణ్కి వేసిన డిజైన్స్ అయితే అవార్డు వచ్చిందని స్పష్టంగా చెప్పేస్తారు. దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక అయితే. ఇక షాక్ అయిపోతూ అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అని అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే రాజు చేతికి అవార్డు ఇస్తూ అయితే ఇస్తారు. అప్పుడు ఇక రాజు అయితే అక్కడికి వచ్చిన కళ్యాణ్ని చూసి కళ్యాణ్ని కౌగిలించుకొని అంటూ ఉంటాడు, ఈరోజు నీ వల్లే మన కంపెనీ పరువు నిలబడిందిరా, సరైన సమయానికి నువ్వు డిజైన్స్ వేశావు అని అడుగుతూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు రాజు అయితే. అప్పుడు ఇక అనామిక సామంత్ వెళ్ళిపోతుండగా రాజు ఆపుతాడు. కళ్యాణ్ భుజం మీద చెయ్యి వేసి, ఈరోజు నా తమ్ముడు వల్ల మాకు మళ్ళీ మా కంపెనీ పరువు ప్రతిష్టలు నిలబడ్డాయి, మళ్ళీ స్వరాజ్ కంపెనీ పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. గత పదహారు పది సంవత్సరాల నుంచి కూడా మా కంపెనీయే వస్తుంది. ఈసారి మా కంపెనీని కూలగొడదామని చాలా పెద్ద ప్లాన్లే వేశారు, కానీ అవేమీ కూడా మీకు కుదరలేదు. కాబట్టి ఇంకెప్పుడు కూడా మాతో అయితే పోటీ పెట్టుకోకండి అని అంటూ ఇక సామంత్కి దిమ్మ తిరిగే సమాధానం చెప్తాడు. బాబు సామంత్, నీ పక్కనే ఉన్న ఆ శని నీకింకా పతనాన్నే చూపిస్తుంది. బేబీ బేబీ అంటూ తిరుగుతున్నావు కదా, ఆ బేబీ నీ కొంప ముంచుతుంది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ కూడా. ఇక అప్పుడే ఇక అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజు అయితే ఇక కళ్యాణ్ని పొగుడుతూ ఉంటారు. కానీ ఇదంతా చేసింది నేను కాదు, అసలు డిజైన్స్ గీసింది వదినన్నయ్య అని అంటూ రాజుకి షాక్ ఇస్తాడు కళ్యాణ్ అయితే. ఇక ఆ షాకుతో రాజు అయితే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అడుగుతూ ఉంటే, అవునన్నయ్య ఈ డిజైన్స్ వేసింది వదిన అని అనగానే ఒక్కసారి రాజు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రాజు షాక్ అయిపోతూ, అసలు మీ వదిన ఎందుకు డిజైన్స్ వేసింది, ఏం జరిగింది అని అడగంగానే అప్పుడే ఇక కళ్యాణ్ జరిగిందంతా చెప్తాడు. వదిన్ని అడ్డం పెట్టుకొని వదిని చేత డిజైన్స్ గీయించుకున్నారు ఆ అనామిక సామంత్ అయితే అని అనంగానే అప్పుడే ఇక రాజుకి చాలా కోపం వస్తుంది. అంటే అది డిజైన్స్ గీయడానికి వేరే కంపెనీకి వెళ్ళిందనమాట అని రాజు అంటూ ఉంటాడు. అది కాదన్నయ్య అని అనంగానే నువ్వేం చెప్పొద్దు రాజ్, ఇప్పుడు కళ్యాణ్ నాకు ఇప్పుడు అర్థమైంది అని అంటూ రాజు కోపంగా కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇక కావ్య దగ్గరికి వెళ్ళి కావ్యతో అంటూ ఉంటాడు, నువ్వు అనామిక వాళ్ళకి డిజైన్స్ గీసావా అని అడుగుతూ ఉంటే గీశాను అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక కావ్యని చెయ్యి పట్టుకొని రా ఇంటికి అని అంటూ ఉంటాడు రాజు అయితే. నేను రాను అని కావ్య అంటుంది. అప్పుడే ఇక రాజు అయితే కావ్యని చెయ్యి పట్టుకొని బలవంతంగా ఇంటికి రావాల్సిందే నువ్వు అని తీసుకువెళ్తాడు. రాజైతే నన్ను క్షమించండి అని అంటూ కనకానికి కృష్ణమూర్తికి చెప్తాడు. అప్పుడే ఇక కావ్యని తను కారెక్కించుకుంటాడు. ఏంటయ్యా ఏం జరుగుతుందంటావు అని అంటూ ఉంటే అదే నాకు అర్థం కావడం లేదే, అల్లుడు ఎంత కోపంగా అమ్మాయిని తీసుకువెళ్తున్నాడేంటి అని అంటూ కృష్ణమూర్తి అయితే చెప్తూ ఉంటాడు అంటూ ఉంటాడు. ఇద్దరు కూడా భయపడుతూ ఉంటారు. అప్పుడే ఇక అలా తీసుకువెళ్ళి పొంగాల్ని అంతలో అక్కడికి వస్తారు ఎవరో కాదు సీతారామయ్య వస్తాడు. ఇక సీతారామయ్యని చూసి అదేంటండి మీరొచ్చారు, ఇప్పుడే రాజు కోపంగా కావ్యని ఇంటికి తీసుకువెళ్తున్నానని తీసుకువెళ్ళాడు అని కనకం అంటూ ఉంటుంది. ఈలోగా అక్కడికి డిజైన్స్ వేసే డిజైన్స్ కావ్య దగ్గరికి కొనే సందీప్ అయితే వస్తాడు. ఇక సందీప్ వచ్చి ఎక్కడమ్మా కావ్య అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక కనకమైతే ఇప్పుడే వాళ్ళ అత్తగారింటికి వెళ్ళింది. అయ్యో తను డిజైన్స్ వేస్తుందని ఒక కంపెనీకి తనని అప్పజెప్తే వాళ్ళు తనని మోసం చేశారట. తన భర్తకి పోటీగా కావ్య చేతే డిజైన్స్ వేయించారని నాకు తెలిసింది. నాకు కూడా వాళ్ళు అలాంటి వాళ్ళని తెలీదమ్మా. దీనివల్ల కావ్య కాపురం ఏమవుతుందా అని భయమేస్తుంది. దుగ్గిరాల ఇంటికి దుగ్గిరాల కంపెనీకి తను పది సంవత్సరాల నుంచి డిజైన్స్ గీస్తుంది. పది సంవత్సరాల నుంచి ఈ అవార్డు వాళ్ళకే వస్తుంది కేవలం కావ్య గీసిన డిజైన్స్ వల్ల అని అంటూ చెప్పంగానే సీతారామయ్య అతన్ని అడిగి మొత్తం వివరాలన్నీ తెలుసుకొని తను కూడా ఇంటికి బయలుదేరుతాడు. ఇంతలో కావ్యని తీసుకువెళ్ళిన రాజైతే కావ్యని చేత్తో బలవంతంగా తీసుకువెళ్ళి ఇక గట్టిగా పెళ్ళైన కొత్తల్లో హోటల్ నుంచి స్వప్న పారిపోయినప్పుడు తనని ఎలాగైతే గుంజాడో అలాగే తన్ని ఒక నెట్టు నెట్టేస్తాడు. అప్పుడే కావ్య ఇక నేల మీద పడుతుంది. అది చూసి అపర్ణ, రాజ్ నీకు అసలు బుద్ధుందా, ఏంటి దౌర్జన్యం అని అంటూ ఉంటే, మమ్మీ అసలు తనేం చేసిందో తెలుసా, మన ప్రత్యర్థి అయిన ఆ సామంత అనామిక చేసిన కుట్రలో పాల్గొని వాళ్ళకి డిజైన్స్ వేసి నన్ను ఓడించాలని చూసింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక కళ్యాణ్ కూడా వస్తాడు. అదేంటో అన్నయ్య, నిన్ను ఓడించడానికి వదిన నిన్ను గెలిపించేలా చేసింది, ఓడించాలని అనుకోలేదు అని అంటూ ఉంటే తను డిజైన్స్ వేయడానికి వెళ్ళింది కాబట్టి వాళ్ళు ఆ డిజైన్స్ వంక పెట్టుకొని నన్ను ఓడించాలని వాళ్ళు ప్లాన్ చేశారు, అంతే తప్ప వాళ్ళకి ఇప్పుడు వరకు ఆ ప్లాను రాలేదు. అంటే తన డిజైన్స్ వల్లే నా కంపెనీ నడుస్తుందని తను అప్పుడు నాకు బుద్ధి చెప్పాలని ఇదంతా చేసింది అని అంటూ రాజు అయితే కావ్యని అపార్థం చేసుకుంటాడు. అప్పుడే కళ్యాణ్ అయితే, అన్నయ్య నువ్వు ఎందుకు ఇలా వదిన అపార్థం చేసుకుంటున్నావు, తనకు అసలు అక్కడ అనామిక ఉందని తెలీదు అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. అనామిక ఉందని తెలియకపోతే పర్వాలేదు, మరి తను డిజైన్స్ వేరే వాళ్ళు వేస్తే రాజు కంపెనీకి నష్టం వస్తుందనే కదా తను వేరే కంపెనీకి వెళ్ళి డిజైన్స్ వేయడానికి ఒప్పుకుంది. ఆ డిజైన్స్ నచ్చితే వాళ్ళు రాజుని కో తొక్కేసి వాళ్ళు పైకొస్తారు అని అంటూ రుద్రాని అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే సీతారామయ్య ఎంట్రీ ఇస్తాడు. ఇక సీతారామయ్య వచ్చి రుద్రాని చంప పగలగొడతాడు. దాంతో రుద్రాణి అయితే ఉన్నది ఉన్నట్టు చెప్తే నన్నెందుకు కొట్టారు నాన్న అంటూ సీరియస్ అవుతుంది. నిన్ను కొట్టాలా నరకాలా, భార్యాభర్తలిద్దరూ అపార్థాలు చేసుకొని విడిపోయే పరిస్థితికి వస్తే నువ్వేం చేస్తున్నావు, ఇంకా విడగొట్టాలని నిప్పుకి ఆద్యం పోస్తున్నావు, నువ్వు ఆడదానివేనా, నువ్వు అసలు ఆడపుట్టుకే పుట్టావా అని సీతారామయ్య ఎన్నడూ లేనిది కోపంతో రగిలిపోతూ ఉంటాడు రుద్రాణి మీద. నువ్వు ఇలాంటి దానివే కాబట్టి నీ కొడుకు కూతురు కూడా ఇలాగే ఒకరిని మోసం చేసి బతుకుతున్నారు, నీ బతుకే వాళ్ళకు కూడా వస్తుంది అని అంటూ ఉంటాడు సీతారామయ్య. ఆ మాట విని ఒక్కసారి రుద్రాణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బావా ఉన్నట్టుండి అంత సీరియస్గా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది ఇందిరాదేవి. అప్పుడే ఇంకా చిట్టి, ఇన్ని రోజులు కూడా మన కంపెనీ పైకి రావాలని మనం పైకొచ్చిందని ఎంతో సంబరపడ్డాం, దానికి కారణం ఎవరో తెలుసా, మన కావ్యే అని అంటూ ఉంటాడు సీతారామయ్య. తను పది సంవత్సరాల నుంచి మనకి డిజైన్స్ గీసిస్తుంది అని అనగానే ఒక్కసారి రాజు షాక్ అయిపోతూ ఉంటాడు. పది సంవత్సరాలు మనకి బెస్ట్ జ్యువెలరీ అవార్డు రావడానికి కూడా కారణం కావ్య వేసిన డిజైన్సే అని అనగానే ఇక అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ రుద్రాణి కూతురు రేకుంది కదా, తనే డిజైన్స్ గీశానని చెప్పి వే వేరే వాళ్ళ డిజైన్స్ తీసుకువచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చేది. ఆ డిజైన్స్ ఎవరు గీసినవో కాదో, మన కావ్య గీసిన డిజైన్సే అని అంటూ సీతారామయ్య చెప్తాడు. రాజ్, నువ్వు గెలిచింది మర్చిపోయావు, నువ్వు గెలిచింది మర్చిపోయి ఇప్పుడేమో నువ్వు నీ భార్య వేరే వారికి డిజైన్స్ గీసిచ్చిందని వాళ్ళ వాళ్ళు వాళ్ళు నీకు పోటీ వచ్చారని నువ్వనుకుంటున్నావు. అయినా ఇది ఎక్కడి న్యాయంరా? నిన్ను గెలిపించాలని ఆఖరి నిమిషంలో డిజైన్స్ వేసి నిన్ను గెలిపించింది. నువ్వు అక్కడ ఓడిపోతే నీ పరిస్థితి ఏంటి?
కావ్య కన్నా బాగా గీసే వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళకి దొరకరా? కేవలం నిన్నే ఎందుకు పట్టుకున్న కావ్యని ఎందుకు పట్టుకున్నారు? ఆ అనామికకి అన్నీ తెలుసు కాబట్టి అని అంటూ ఉంటుంది ఉంటాడు సీతారామయ్య. అది విని ఒక్కసారి రాజు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక రాజు అయితే కావ్యని అడుగుతూ ఉంటాడు, తాతయ్య చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటే అవును తాతయ్య గారు చెప్పేది నిజం అని చెప్తూ ఉంటే అప్పుడే ఇంకా రాజు అయితే తలదించుకుంటాడు. నన్ను క్షమించు, నిన్ను అపార్థం చేసుకున్నాను అని క్షమాపణ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సీతారామయ్య అయితే నా మనవడి తరపున నేను కూడా క్షమాపణ అడుగుతున్నానమ్మా. స్వరాజ్ కంపెనీని ఒక స్థాయిలో నిలబెట్టావు, అలాంటి నీకు ఇంత అవమానం జరిగింది, అంతా నా వల్లే అని అంటూ ఉంటాడు సీతారామయ్య. లేదు తాతయ్య గారు, ఆయన నన్ను అవమానించినా నాకు ఏ రోజు బాధగా లేదు. పది సంవత్సరాల నుంచి అందుకుంటున్న అవార్డు ఎక్కడ నా వల్ల వాళ్ళకి వెళ్ళిపోతుందా అని వాళ్ళు నాకు తెలియకుండా చేసిన దాంట్లో నా హస్తం ఉంది. నా అత్త అత్తారింటిని నవ్వుల పాలు చేయకూడదని నేను ఇలాగా శ్రమపడ్డాను. శ్రమకు తగ్గ ఫలితం దక్కింది. నా భర్త పది మందిలో తలెత్తుకుని తిరగలుగుతున్నారు, అది చాలు నాకు అని అంటూ ఉంటుంది కావ్య. ఇక కావ్య మంచితనం తెలుసుకొని రాజైతే ఇక కావ్యని క్షమాపణ అడుగుతాడు. నన్ను క్షమించు కళావతి అని అంటూ ఉంటాడు. అది విని అప్పుడే ఇక కావ్య అయితే అంటూ ఉంటుంది, మిమ్మల్ని నేను ఎప్పుడూ కూడా తప్పు పట్టలేదండి అని చెప్పి ఇద్దరూ కూడా ఒకటైపోతారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.